Star hero prince Mahesh Babu గారు నటించిన సినిమా గుంటూరు కారం. దాదాపు మన ప్రిన్స్ మహేష్ బాబు గారు రెండేళ్ల గ్యాప్ తీసుకొని జనవరి పన్నెండవ తారీఖు ఈసారి సంక్రాంతి కానుకగా ఒక మాస్ ఎంటర్టైన్మెంట్ బ్లాక్ బస్టర్ హిట్ని మనకి అందివ్వనున్నారు. అందులోనూ మరీ ముఖ్యంగా కలేజా సినిమా తర్వాత మళ్ళీ డైరెక్టర్ త్రివిక్రమ్తో కలిసి చేసిన సినిమా ఇది. ఈ సినిమాకి సంబంధించిన టీజర్ కావచ్చు, పాటలు కావచ్చు, ఇప్పటికే అభిమానులందరినీ ఎంతగా ఉర్రూతలూపిస్తున్నాయో మనందరికీ తెలిసిందే. ఇదిలా ఉంటే జనవరి పన్నెండవ తారీఖున విడుదల కాబోతున్న ఈ సినిమాకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ మన స్టార్ హీరో మహేష్ బాబు గారు మరియు గుంటూరు కారం సినిమా యూనిట్ మొత్తం అందరూ కలిసి సొంత ఊరు అయిన గుంటూరులో చేయడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలోనే ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చిన మహేష్ బాబు గారు ఎప్పుడూ లేని విధంగా తన అభిమానులందరితో మాట్లాడుతూ ఎమోషనల్ అయిపోయారు. ఇక ఆయన చెప్పుకొస్తూ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎక్కడ చేయాలా అనుకుంటున్న సమయంలోనే డైరెక్టర్ అయిన త్రివిక్రమ్ గారు ఎక్కడో ఎందుకండి, మీ సొంత ఊరైనా గుంటూరులోనే చేద్దామన్నారు. నాకు కూడా ఎంతో కనెక్టింగ్గా అనిపించింది. అవును, ఎక్కడో ఎందుకు, మా ఊర్లోనే చేస్తే బాగుండు అనుకున్నాం, అందుకే ఇక్కడ చేస్తున్నాము. ఇక మహేష్ బాబు చెప్పుకొస్తూ కలేజా సినిమా తర్వాత మళ్ళీ త్రివిక్రమ్తో రాబోతున్న సినిమా అని, ఎప్పుడు త్రివిక్రమ్తో కలిసి పనిచేసిన ఆ సినిమాలో ఓ కొత్త మ్యాజిక్ క్రియేట్ అవుతుంది. అది నాకు కూడా తెలియదు. అది సరిగ్గా అతడులో జరిగింది, ఆ తర్వాత కలేజా, ఇప్పుడు గుంటూరు కారంలో కూడా అదే మ్యాజిక్ జరిగింది. మీరందరూ చూస్తారు, సినిమా మీకు బాగా నచ్చడం మాత్రమే కాదు, బాగా ఎంజాయ్ చేస్తారు, బాగా కొడదాం, గట్టిగా మళ్ళీ ఓ మంచి బ్లాక్ బస్టర్ హిట్ని ఇచ్చేద్దాం అంటూ చెప్పుకొచ్చారు. ఇక ఇంకా మాట్లాడుకొస్తూ ఈసారి ఎందుకో ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ కానీ సినిమా విడుదల కానీ కొత్తగా అనిపిస్తుంది. బహుశా దానికి కారణం నాన్నగారు మా మధ్య లేకపోవడమేమో. ఎందుకంటే ప్రతి సంవత్సరం నాకు కానీ మా నాన్నకి కానీ సంక్రాంతి పండగ బాగా కలిసి వచ్చిన పండగ. మేము విడుదల మేము నటించిన సినిమా సంక్రాంతి రోజు రిలీజ్ అయింది అంటే అది బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాల్సిందే. అది కొన్ని తరాలుగా మా ఫ్యామిలీలో నుంచి వస్తున్నది. మా నాన్నగారు ముఖ్యంగా నా సినిమా సంక్రాంతి రిలీజ్ అనగానే ఆయనే ఫోన్ చేసి సినిమా ఎలా ఉందని టాక్ కనుక్కోవడం, ఎలా వసూళ్లు చేసింది అని అడగడం, పైగా ఆయనే స్వయంగా నాకు ఫోన్ చేసి చెప్తూ ఉంటే ఎంతో హ్యాపీగా అనిపించేది. ప్రతి సంవత్సరం నా సినిమా సంక్రాంతికి రిలీజ్ ఉన్నప్పుడు ఆయన కాల్ కోసమే ఎదురు చూస్తూ ఉండేవాడిని. కానీ ఈసారి ఆయన మన మధ్యలో లేరు. నాన్న లేకపోయినా మీరందరూ ఉన్నారు కదా, ఈసారి మీరే నాకు ఫోన్ చేసి చెప్పాలి సినిమా ఎలా ఉంది అని. ఇక ఇప్పటి నుంచి మీరే నాకు అమ్మ, మీరే నాకు నాన్న, అన్నీ మీరే నాకు అంటూ ఎమోషనల్ అవుతూ ఇంతకన్నా నేను మీకు ఏమి ఇవ్వగలను, చేతులెత్తి మొక్కడం తప్ప అంటూ అందరికీ చేతులెత్తి దండం పెడుతూ మేము ఒక్కసారిగా ఎమోషనల్ అవుతూ మన star hero prince Mahesh Babu గారు తండ్రి గారైన సూపర్ స్టార్ కృష్ణ గారిని గుర్తు చేసుకుంటూ గుంటూరు కారం ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన మాట్లాడిన తీరు అక్కడున్న అభిమానులందరినీ మాత్రమే కాదు, చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా కదిలించి వేసింది. ఇదిలా ఉంటే మరోపక్క నమ్రతా శిరోద్కర్ కూడా ఇదే విషయాన్ని తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ప్రీ రిలీజ్ ఈవెంట్కి సంబంధించిన వీడియోని షేర్ చేస్తూ తాను కూడా ఎమోషనల్ అయిపోయింది. నిజంగా మహేష్ బాబు గారి మీద చూపిస్తున్న మీ అభిమానానికి మేము ఏం చేసినా ఏం తెచ్చుకున్నా తక్కువే. మీ ప్రేమ, మీ అభిమానం ఇదంతా మనందరినీ ఓ పెద్ద కుటుంబంగా చెప్పుకోవటం. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు మాత్రమే కాదు, యావత్ భారతదేశంలోని అందరూ మహేష్ బాబు మీద చూపిస్తున్న ఈ అభిమానానికి నేను ఎప్పుడూ కృతజ్ఞురాల్ని. మేమెప్పుడు మాకు ఇచ్చిన దానికి తిరిగి ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎన్ని విధాలుగా కుదిరితే అన్ని విధాలుగా మేమెప్పుడూ మీకు ఇప్పుడు కృతజ్ఞులుగానే నిలిచిపోతాము. నా హృదయం కృతజ్ఞతతో బరువెక్కిపోయింది. Thank you so much for all your love అంటూ నమ్రత కూడా ఎంతో ఎమోషనల్ అవుతూ తాను షేర్ చేసిన విషయమే ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఏది ఏమైనప్పటికీ మన super star prince Mahesh Babu గారు నటించిన గుంటూరు కారం సినిమా జనవరి ట్వెల్త్న రిలీజ్ అవ్వడం మంచి బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలని కోరుకుంటూ కంగ్రాచులేషన్స్ అని పెట్టేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.